తెగిపోవడం వల్ల ఎప్పుడు కూడా మాకు తెలిసింది ఇంతవరకు వాళ్ళు ఇక్కడ దాకా వస్తారని మేము అనుకోలేము, ఊహించలేము కూడా.
హ్మ్. హ్మ్.
వాగడ్డకు పోయి చూసి వచ్చే వరకు వాగు ఫుల్ వస్తుంది అని చెప్పేసి ఇంటికి వచ్చినాం. తినా నేను
హ్మ్.
మేమే ఇద్దరం వచ్చినాం.
హ్మ్. హ్మ్.
ఇంటికి వచ్చేసరికి ఇక్కడ దాకా వచ్చింది, మా ఇంటి వెనక దాకా వచ్చింది.
హ్మ్.
వస్తుంది కదా అని చెప్పేసి ఇంటి వెనకెళ్ళి ఆల్రెడీ నీ వాటర్ వచ్చేస్తున్నాయి ఇంట్లోకి. మా కోడలు ఏడుస్తుంది ఇంట్లో. ఏడంగా అయితే నేను వచ్చే వరకు మొత్తం ఇంట్లో వాటర్ ఇక్కడికి వెళ్ళి వస్తున్నాయి. మన్మరాలను ఎత్తుకున్నాం. ఎత్తుకొని నేను అలా పిల్లలు పట్టుకుని బయటకు వెళ్ళే వరకు ఆల్రెడీ ఇంత వచ్చింది,
ఇట్లా ఓరలేదు సార్, ఇట్లా ఓరలేదు.
ఈయన వచ్చినాయి, ఈయన వచ్చినాయి
ఇంత వచ్చింది.
ఈనంగా రోడ్డు మీద వీడికి
కాదు, ఈడికి వచ్చినాయి రో ఇంట్లోకి.
ఇంత రాగానే అంత వాళ్ళని తీసుకుపోయి ఆడ సెంటర్ రూమ్ కాడ ఇడిసబెట్టేసి మళ్ళీ మా మేనత్త కొరకు వచ్చిన. ఆ మేనత్తకు వచ్చే వరకు ఆల్రెడీ ఇంట్లో ఇంత అయింది.
ఆమెకు నడవరాదా?
ఆమె చేత కాలేదు.
ఆమె చేతకాలే. మళ్ళీ ఆమెను పట్టుకొని చక్కగా మా మేనత్త ఆమెను పట్టుకొని మళ్ళీ ఇద్దరం కలిసి ఇంట్లోకి ఇంత మన నీళ్ళకి వెళ్ళి దాటుకుంటూ వెళ్ళిపోయినాం.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయేసరికి మళ్ళీ బైకులన్నీ ఇంట్లో ఉండే, ఇంట్లో ఉండే. అంత గేటు కూడా గొలుసు పెట్టినాము, ఇటు గొలుసు పెట్టినాం. పోయి బైక్ అన్న తీసుకుందామని ఇట్లా వచ్చినాం. వచ్చే వరకు ఆల్రెడీ మొత్తం ప్యాక్ అయిపోయింది. ప్యాక్ అయిపోయింది.
బైకులు బండలు
ఏం సామాన్ తీయలేము, ఏం తీయలేము. ఫర్నిచర్ కూడా గోడలు అన్నీ పలిగిపోయినాయి, కింద పడిపోయినాయి.
అన్నీ ఆరబెట్టినవే కానీ
బీరువాలు కూడా కింద పడిపోయినాయి, కబోట్లన్నీ కింద పడ్డాయి.
పదిహేను సంవత్సరాలు బియ్యం పట్టి.
పదిహేను సంచుల బియ్యం పట్టించి పెట్టిన కొన్ని బిడ్డకి వెళ్దామని చెప్పేసి అవి కూడా నానిపోయినాయి.
ఆ! ఆ!
మూడు రోజుల క్రితం అకస్మాత్తుగా వచ్చిన వరదలో లోతట్టు ప్రాంతం పూర్తిగా జలమయం కావడంతో ప్రజలు నిరాశ్రయులయ్యారు.
ఇట్లా దాటుకున్నారు. వీళ్ళ వీళ్ళు ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఉంటున్నారు మరి? ఆ!
నిరాశ్రయులైన ప్రజలు తినడానికి ఆహారం లేక, కట్టుబట్టలు లేకుండా రోడ్డు మీద పడాల్సిన పరిస్థితులు ఏర్పడినవి. ఉదయం సమయం కావడం, ప్రజలు అప్రమత్తం అవ్వడంతో ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని స్థానికులు వెల్లడించారు.
గురువారం నాడు తొమ్మిదిన్నర తొమ్మిది ముప్పై నిమిషాలకు నీళ్ళు వచ్చినాయి.
ఆ!
మొత్తం ఇళ్ళలోకి వచ్చినాయి. మేము బయటకు వెళ్ళినాము, బయటనే ఉన్నాము.
హ్మ్.
నీళ్ళన్నీ వచ్చినాయి, లోపలికి అన్నీ ఖరాబ్ అయినాయి. అక్కడ ఇక్కడికి వచ్చేదాకా మాకు అసలు తెలియని తెలియదు తెలియదు వచ్చిన తర్వాతనే అటు రోడ్డు మీదకి వెళ్ళినాము.
తెలవది. హ్మ్.
రోడ్డు మీదకి వెళ్ళి చూసే వరకు మొత్తం ఇళ్ళలో వచ్చేసినాయి. మేము అయిపోయేదాకా పన్నెండు గంటల దాకా అసలు నీళ్ళే వెళ్ళిపోలేదు, అక్కడనే నిల్చున్నాం.
ఏది పొద్దున్నే.
పొద్దున్నే తొమ్మిదిన్నరకు అసలు ఏమి కూడా మాకు ఏం సుధరాంచలేదు.
హ్మ్.
ఇవన్నీ నానిపోయినాయి, అన్నీ బయట పడేసినాము, ఏమి కూడా లేవు ఇప్పుడు మాకు అట్లా.
హ్మ్.
అయ్యో ఇంట్లోకి నీళ్ళు వచ్చిందాక చూడండి అయ్యా సారు. నేను బియ్యం పెట్టుకున్నా, కూర వండుకుంటుంటే దొక్కులాడుతున్నా, కరెంటు లేదు.
హ్మ్. హ్మ్.
నీళ్ళు ఈడికి వచ్చినాక మా యారాలుండి నీకు చేత కాదు, ఎల్లే ఎల్లే నీళ్ళు వస్తున్నాయి సిరిదిగిపోయిందట అనగానే దడదన ఇంత కట్టుబట్ట మీదనే ఉరికిన. కారము ఉప్పు పప్పులు అన్నీ నానిపోయినాయి.
అన్నీ పోయినాయి.
ఒకటే సిరి మీద నాడు దాకా పోయినాయి, అర్రాల దాకా బియ్యం అన్నీ నానిపోయినాయి.
హ్మ్. హ్మ్.
ఇక కట్టుబట్టల మీదనే వెళ్ళిపోయినాం అయ్యా.
హ్మ్.
ఇక ఏం చేయడం. పిల్లలు వచ్చి అన్నం పెట్టిండ్రు, గోవింద పిల్లలు తీసుకొచ్చి పెట్టిండ్రు, అంకాపురంకించి వచ్చిండ్రు, ఇటు భూషణవరపోళ్ళు, ఇటు బీంగలోళ్ళు, వాళ్ళందరి సిరికొండోళ్ళు వాళ్ళందరూ వండుకుంటా ట్రాక్టర్ల మీద తెచ్చుకుంటా పప్పుచారు, వంకాయ, టమాటా గరం గరం అన్నము ఇచ్చిండ్రు, తిన్నాము.
హ్మ్.
మందిళ్ళలో అంటున్నాం, బియ్యము ఏవి చీరలు లేవు, వాళ్ళు ఇల్లు ఎత్తనే వండుకో తిన్నాము. ఏం లేకుండా అయిపోయింది, మొత్తం మునిగిపోయింది ఇల్లంతా.
హ్మ్.
మొత్తం చచ్చిపోతుంటే మీ ఇల్లు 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 వరకు ఆయన తనమ్మ తురికినాం, ఏం లేకుండా అయిపోయింది. పానాలన్నీ ఉంటే మరి ఏడన్నా బతకచ్చు అన్నట్టు వెళ్ళిపోయినాం ఇక గట్ల అయిపోయింది మొత్తం.
హ్మ్.
ఏం లేవు, ఏం ఆశ లేవు, మొత్తం పోయినాయి. బియ్యం కొట్టుకపోయినాయి, పది సంచుల బియ్యము, పైసలు అక్కడికి తెచ్చి ఉండే పైసలు రెండు మూడు వేలు అవి సుగా వీకినాయి నీళ్ళ మీద. బట్టలు పోయినాయి, బియ్యపు సంచులు అన్నీ ఏమి లేవు. ఇక అల్లు ఇంత పసుపు కారం పెడితే.
ఇలాంటి అత్యవసర పరిస్థితుల్లో మా మామయ్య గారి ప్రోత్సాహంతో రెండవసారి దుస్తుల పంపిణీ మా చేతుల మీదుగా జరిగింది. మా మామయ్య గారి టెక్స్టైల్ వ్యాపారంలో ముఖ్య పాత్ర పోషిస్తున్న గ్రామం కొండూరు. సిరికొండకి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. నష్టపోయిన గ్రామ ప్రజలు సహాయం కోసం దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండటం మమ్మల్ని ఎంతోగానో కలవరపాటుకు గురిచేసింది. దాదాపు నూట తొంభై కుటుంబాలకు చుట్టుపక్కల గ్రామాల నుండి సహాయక చర్యలు ఈ రోజు వరకు కొనసాగుతున్నాయి. ఈ సహాయక చర్యల్లో భాగంగా కనీస అవసరాలు తీర్చడానికి ఆహారం, సరుకులు, దుస్తులు, దుప్పట్లు నిరంతరం గ్రామానికి అందుతుండడం ప్రజల అంకిత భావానికి అద్దం పడుతుంది. ఇప్పటి వరకు అనేక గ్రామాల నుండి సహాయక చర్యలు చేపట్టుతున్నారు. ప్రభుత్వం నుండి ఎలాంటి స్పందన లభించలేదని గ్రామస్తులు వాపోతున్నారు. ప్రజలు క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారని తెలియపరచగానే మేమున్నాము అంటూ ముందుకు వచ్చిన సిరిసిల్ల వస్త్ర వ్యాపారవేత్తలకు మా హృదయపూర్వక వందనాలు.
ఈ వీడియో ఇంకా ఎన్నో దాతల హృదయాలను కదిలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.